హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక విశేషమైన, సూక్ష్మంగా పరిశీలిస్తే తప్ప అర్థం కాని ఒక అంశాన్ని, గూఢచర్యంతో మిళితమైన అంశాన్ని మీతో పంచుకుంటానండి. నేను ముందుగానే మీకు చెప్పుకొని ఉన్నాను, పివి నరసింహారావు సమీకరించిన, ప్రారంభించిన ఈ ధర్మహిత, ఏ ధర్మం అంటే కేవలం హిందూ సనాతన ధర్మమే కాదండి, మానవతా ధర్మం. హిందూ సనాతన ధర్మంలో సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని అనేటటువంటి ఉపనిషద్వాక్యము, గీతావాక్యము సహా మానవతా ధర్మం బేస్ మీదే ఉంది గనక ఇది హిందూ సనాతన ధర్మం తరపున అన్నట్లు ఉంది. కానీ ఎవరెవరైతే ఈ అద్వైతాన్ని, అవును ప్రతి ప్రాణి కూడాను ఈ సృష్టిలో సర్వము భగవంతుడి యొక్క రూపమే, భగవంతుడే అన్న స్పృహ కలిగి ఉంటారో అలాంటి వాళ్ళందరినీ సమీకరించుకున్న ఈ ధర్మం, ఈ ధర్మం కోసం యుద్ధం పివి నరసింహారావు ప్రారంభించారు. వారికి సంబంధించి వారి స్ట్రాటజీలన్నీ ఎక్స్ బయటకు ప్రకటించేందుకు నేను మాత్రమే అవుట్లెట్. దీన్ని పిచ్చి అని మీరెవరన్నా అనుకున్నా కూడా మీ ఎవ్వరి అభిప్రాయాలతో నాకు నిమిత్తం లేదు. ఎందుకంటే మీ ఎవరిని చూసి నేను ఈ యుద్ధం, ఈ డ్రామోజీ గాడి రహస్య కార్యకలాపాల గురించి పివి నరసింహారావుకి కంప్లైంట్ ఇచ్చేప్పుడు నేను పివి నరసింహారావుని కూడా చూడలేదు, సోనియాని కూడా చూడలేదు. అప్పటికది ఇందిరకి కోడలు, ఇల్లు గడపం పెట్టిన ఇల్లాలు కోడలు అని చాలా అనుకున్నాను. కానీ ఆమెని ఆ శాల్తీని చూసి కూడా మొదలుపెట్టలేదు. కేవలం గీతా వాక్యాన్ని, భగవంతుణ్ణి నమ్ముకుని మొదలుపెట్టాను. కాబట్టి నన్ను ఎవరు ఏమనుకున్నా నాకు పట్టదు. భగవంతుడు నా గురించి ఏమనుకుంటున్నాడో, అసలు ఏమనుకునేందుకు భగవంతుడు నా నుండి వేరని కూడా అనుకోను. ఆత్మస్వరూపం అంటే అహం బ్రహ్మాస్మి, that's it. దీన్ని మీరు ఏమనుకున్నా నాకు నిమిత్తం లేదు. కాబట్టి ఆయన దీన్ని ప్రారంభించినప్పుడు ఆ మొత్తం, ఒరే నీ వలయం కూడా మాకు తెలుసురా, నీ తాత ముత్తాతల చర్యలు కూడా మాకు తెలుసురా, బ్రిటిష్ వెనక చేరి, అసలు ముందే ఔరంగజేబు దగ్గరికి వెనక్కి చేరి భద్రాద్రి కంచర్ల గోపన్న శ్రీరామ దాసు అయినప్పుడు అతన్ని జైల్లో పెట్టి ఏ కారణంతో పెట్టారు, ఈ మొత్తం వివరాలు నేను అంతకుముందు చాలాసార్లు చెప్పి ఉన్నాను, నా బ్లాగ్లోనూ ఇచ్చి ఉన్నాను. రాముడి గుడులు కడదాం, వసూలు చేయి, పాటలు పాడు అంటే రామ రామ అన్నందుకు ప్రతిరోజు హింసించి పన్నెండేళ్ళు అప్పుడు ప్రజల్లో పెళ్ళుబికిన ఆగ్రహాన్ని చల్లార్చ.